దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు మనతో ఉన్నారు. మహానాడులో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం. ప్రభాకర్ గారు, ఎలా ఉన్నాయి సార్ ఏర్పాట్లు ఇక్కడ?
ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నాం. మా శక్తికి మించి నాయకులు, కార్యకర్తలు, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ ఎవరైతే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఎంత చేస్తున్నప్పటికీ కూడా చిన్న చిన్న లోపాలు అక్కడక్కడ ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా అధిగమించడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే, మొదటి రోజు ఎంతమందికి భోజన సదుపాయాలు ఉన్నాయి సార్? ఈ రోజు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది? ఎంతమంది అంచనా వేస్తున్నారు మీరు?
ఈరోజు సుమారుగా ఒక యాభై వేల మందికి మేము ఏర్పాటు చేసాం. యాభై వేల మంది దాటొచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంతోనే ఏర్పాట్లు చేస్తాం.
ఓకే, మొదటిసారి మహానాడులో నాన్ వెజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటి సార్, ఎలా ఉంది?
ఎలా ఉంటుంది, నాన్ వెజ్ ఉంటే కొద్దిగా ఇంకా హ్యాపీగా ఉంటారు కదా కార్యకర్తలు, నాయకులు, అంతే తప్ప పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఓకే, మీ తోటలో పండినటువంటి మామిడికాయలతో ఇక్కడ చట్నీ చేయించి తీసుకొచ్చారు.
నా తోట కాదు, అవి నేను కూడా ఇక్కడ బయట నుంచి కొనుక్కొచ్చినాయే.
ఓకే
కాకపోతే మా జిల్లాలో పండుది కాబట్టి అక్కడి నుంచి కొనుక్కొచ్చి మామిడికాయ పికిల్ అనేది ఈ సమ్మర్లో పెట్టవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి పెట్టాం.
ఓకే సార్, ఫైనల్గా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అన్ని శాఖల్లో కూడా భయంకరంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు, అవకతవకలు జరిగాయని. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా మద్యం కుంభకోణం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనంగా మారింది. మద్యం కుంభకోణంలో ప్రమేయం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతూ ఉన్నారు. తుది లబ్ధిదారైనటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ mahanadu తర్వాత అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి ప్రచారం జరుగుతుంది. దాని మీద ఏమంటారు సార్?
తుది లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి అని మీరు డిసైడ్ చేశారా? ఓకే, అయితే తప్పకుండా అవుతాడు. మీరే చెప్తున్నారు కదా తుది అంతిమంగా ఆయనకే జరిగింది ఇదంతా అని చెప్పి మీరు ఫిక్స్ అయ్యారు కాబట్టి కంపల్సరీగా అది కూడా జరుగుద్ది.
ఓకే, Kadapa గడపలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ mahanadu కార్యక్రమానికి మంత్రి సవితమ్మ గారు ఇక్కడ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఈ అసలు ఇక్కడ భోజనాల కార్యక్రమం ఎలా ఉందనేది చూద్దాం. మేడం, ఇక్కడ మీరు పర్యవేక్షించడానికి వచ్చారు, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. ఎంత వేలాది మందికి ఈ రోజు యాక్చువల్గా మరి నిన్నటి రోజున మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువైనా అన్ని అన్ని ఏర్పాట్లు చేశాం. మరి ఈ రోజు కూడా ఎక్కడ ఏ లోటు లేకుండా టిఫిన్కి కానీ భోజనానికి కానీ ఏ లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశాం.
ఓకే, మొదటిసారి Kadapa లో mahanadu జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా రాయలసీమలో ఈ మహా పండుగ జరుపుకోవడం మాకు అందరికీ గర్వంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు అభినందనలు తెలపడానికి ఒక వేదిక దొరికింది రాయలసీమ ప్రజలకు అనే విషయం తెలియజేస్తుంది.
మొదటిసారి ఈరోజు చికెన్ కూడా ఏర్పాటు చేశారు, ఎలా అనిపిస్తుంది?
ఎప్పుడూ చేస్తారు మహానాడులు, మొదటిసారి ఏం కాదు. ఎప్పుడు ఎన్ని మహానాడులు జరిగినాయి ఇప్పటి వరకు అన్ని మహానాడులోనూ చికెన్ ఆల్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే, ఇంకా ఫైనల్గా చెప్పుకోవాలంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్మానాల్లో భాగంగా నారా లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కీలక పదవి ఇవ్వబోతుంది అనేటువంటి ప్రచారం జరుగుతుంది, దాని ఏమంటారు?
చూద్దాం, ఇంకేం షార్ట్ టైం కదా. మరి యువ నాయకులు అందరికీ స్ఫూర్తి, మాకందరికీ ధైర్యం, మహిళలకు ముఖ్యంగా భరోసా. మరి యువగళం అధినేత, మరి ఆయనకి ఏమి ఇవ్వాలి ఏమి లేకపోయినా పార్టీని భుజస్కంధాలపై నడుపుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఒక పక్క పార్టీని, రాష్ట్రాన్ని, మరి ఈరోజు అధికారంలోకి వచ్చినా కూడా పార్టీని ఒక పక్క, మరి ఈ ప్రభుత్వాన్ని ఒక పక్క అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నారు.
ఓకే మేడం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అన్ని శాఖల్లో కూడా భారీగా అవినీతి అవకతవకలకి జరిగాయి. ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మద్యం కుంభకోణం సంచలనంగా మారింది. మద్యం కుంభకోణంలో ప్రమేయం ఉన్నటువంటి వైకాపా నాయకులందరూ ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు తుది లబ్ధిదారైనటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ మహానాడు తర్వాత అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి ప్రచారం జరుగుతుంది. దాని మీద ఏమంటారు మేడం?
సార్, ఒక మందు స్కామే కాదు, చట్టం తన పని తాను చేస్తూ పోతూ ఉంటుంది. ల్యాండ్, మైను, వైను, శాండ్, మరి దేవుని మాన్యాలు దోచుకోవడం, దాచుకోవడం. ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు క్లియర్ గా లోకేష్ బాబు గారు చెప్పారు, అయ్యా నువ్వు ఆల్రెడీ ఖైదీ నంబర్ అరవై తొంభై మూడు, ఆల్రెడీ నీ మీద కేసులు ఉన్నాయి, మళ్ళీ ఈ తప్పులు చేయొద్దు, ఈ తప్పు చేయడం వల్ల రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోతుంది, జాగ్రత్తగా ఉండు కలియుగ శిశుపాలుడు అని కూడా చెప్పారు.
ఓకే
మరి ఈ వంద తప్పులు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, మేమేం చేసేది లేదు, వాంటెడ్ గా చేసే పని మాకు అవసరం లేదు. కక్ష సాధింపు చర్యలకు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేయరు. మాకు దశ దిశ నిర్దేశించిండేది కూడా ఒకటే, మీరు ప్రజల్ని సంపూర్ణంగా నమ్మకంతో మనకు ఓటేశారు, వాళ్ళ అభివృద్ధి మీరు ధ్యేయంగా ఉండండి, ప్రజలకు అనుకూలంగా అవసరాలు తీర్చండి అనేది చెప్పారు.
ఓకే ఓకే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల సంవత్సరంగా వస్తుంది. ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, రా నేను అందుకే రైతు బాట పడుతున్నాను పొగాకు బోర్డు రైతుల కోసం అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక పిలుపునిచ్చారు. తర్వాత మళ్ళీ దాన్ని రద్దు చేసుకున్నాడు. ఏంటి ఆయన వైఖరి మారడానికి కారణం ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎక్కడ ఫెయిల్యూర్ అయిందో చర్చకు రమ్మనండి. ఆయన సలహాదారులు ఒక యాభై ఆరు మంది ఉన్నారు, ఆయన మంత్రి మండలి సభ్యులు ఉన్నారు. ఒక చర్చ కూర్చుందాం, Kadapa లో పులివెందుల్లోనే కూర్చుందాం, మేము కూడా వస్తాం. మేము ఏం చేసాం ఈ పది నెలల్లో, మీరు ఐదు నెలల్లో ఏం చేశారు, ప్రజలకు చెప్పి ఏ విధంగా మోసం చేశారు, ఏంటి చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు? పరిశ్రమలు తీసుకురావడం చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది కనిపించడం లేదా? నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నది కనిపించడం లేదా? జగన్ భూచట్టాన్ని రద్దు చేసింది కనిపించడం లేదా? మరి దీపం టూ కింద సిలిండర్లు ఇచ్చింది కనిపించడం లేదా? మెగా డిఎస్సి కనిపించడం లేదా? స్కిల్ డెవలప్మెంట్ నువ్వు ఏ యువతకు స్కిల్ డెవలప్ వాళ్ళలో ఏముందో స్కిల్ బయటికి తీసి ఉద్యోగాలు అవకాశం కల్పిస్తున్నాం కల్పించడం లేదా? మరి అన్ని రంగాల్లోనూ మేము చేస్తున్నాం చెప్పని కదా. మరి మధ్యాహ్నం పిల్లలకు మధ్యాహ్నం భోజనం డొక్కా సీతక్క పేరు మీద భోజనం భోజనం పెడుతున్నాం. అదేవిధంగా పరిశ్రమలు తీసుకొస్తున్నాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒక పక్క పోలవరం పనిచేయడం లేదా? అమరావతి పనిచేయడం లేదా? ఆర్ఎంబి రోడ్లని గుంతలు పూడ్చలేదా? పల్లె పండుగ రోడ్లు వేయడం లేదా? ఎక్కడ అభివృద్ధి ఆగింది? మరి జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించలేదా? ఆ సలహాదారులు ఆరు వందల యాభై కోట్లు ప్రజల సొమ్ము దోచుకున్న వారు సలహాదారులు అందరినీ రమ్మనండి.
దోచుకున్నదంతా చెప్పమనండి. ఎవరు అభివృద్ధి చేయడం లేదు. వాళ్ళకి తిక్కబట్టింది. పది నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తున్నారు, ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి ఎలా చేస్తున్నారు వాళ్ళకి అర్థం కాక ఈరోజు మాట్లాడుతున్నారు ఉనికి చాటుకునే కోసం.
Okay, thank you madam.
Pulivendula develop చేసింది కూడా మేమే, చేయబోయేది కూడా మేమే.
Okay okay thank you madam. Kadapa గడపలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతోంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, శ్రేణులు ఈ మహానాడు కార్యక్రమానికి తరలివస్తూ ఉన్నారు. కార్యకర్తలకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా తెలుగుదేశం పార్టీ ఇక్కడ భోజన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఎన్నో రకాల వంటకాలను వారి కోసం ఇక్కడ సిద్ధం చేసింది. దానికోసం తెలుగుదేశం పార్టీ అంబికా క్యాటర్స్ కి ఈ వర్క్ను అప్పచెప్పింది. అంబికా క్యాటర్స్ శివాజీ గారు మనతో ఉన్నారు. ఈ మహానాడు కార్యక్రమంలో ఎన్ని రకాల వంటకాలు కార్యకర్తలకు అందుబాటులో ఉన్నాయనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శివాజీ గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను sir. Ambika's catering and event organisation తరఫున గత పది రోజుల నాడు పద్దెనిమిది వందల మంది పనివారులను తీసుకుని విజయవాడ నుంచి బయలుదేరి వచ్చామండి. ఈ ఈ ఈ మహానాడు మూడు రోజుల పండగని చాలా ఆనందంగా మా ఎంతో పండగ వాతావరణంలో వంటలు వండించడం అనేది మాకు కూడా ఎంతో సరదాగా ఆనందదాయకంగా చే చేయటం జరుగుతుందండి. ఈ నిన్నటి రోజున ఒక యాభై వేల మంది దాకా వచ్చారండి. ఈ రోజున ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఇష్టమైన చక్కెర పొంగలి, అల్లూరియా మైసూరుపాకు, పప్పు కర్రీలు, వెజిటేరియన్ కర్రీలు, మాంసాహారం అన్నీ కూడా మన రాయలసీమ వాసులకి మాంసాహార భోజనాలు ఇష్టం కాబట్టి అవి కూడా మేళవించి ఈ రోజున ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి.
శివాజీ గారు, అదే అంటే మహానాడులో మొదటిసారి చికెన్ పెట్టడం జరిగింది. ఏంటి, ఎన్ని క్వింటాల చికెన్ రోజుకి వినియోగిస్తూ ఉన్నారు?
రోజు ఆరు క్వింటాల చికెను వాడుతున్నామండి. ఈ ఇది కూడా అన్ని రిఫ్రిజరేషన్ ట్రక్స్లో హైదరాబాద్ నుంచి ఏసీ ట్రక్స్లో స్పెషలైజ్డ్ కంపెనీ బ్రాండెడ్ చికెన్స్ వస్తాయండి. ఫ్రెష్ చికెన్స్ అన్నీ కూడా హైజెనిక్గా హై క్వాలిటీలో ప్రిపరేషన్ అనేది చేస్తామండి.
ఓకే, ఏంటి సార్, ఎన్ని రకాల వంటకాలు ఈ మహానాడు కార్యక్రమంలో కార్యకర్తల కోసం అందుబాటులో ఉన్నాయి?
వెజ్ నాన్ వెజ్ అన్నీ కలిపి ఒక ఇరవై ఇరవై రెండు రకాలు చేస్తామండి. మూడో రోజున పబ్లిక్ మీటింగ్ నాడు చాలా ఎక్కువ మంది వస్తారు కాబట్టి లాస్ట్ మనిషి వరకు కూడా భోజనం పెట్టాలన్నారు. అన్ని వెరైటీలు తగ్గించి ఆకలి లేకుండా మనిషిని కార్యకర్తను పంపించడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి అధిష్టానం ఆదేశించిందండి.
ఓకే, నాన్ వెజ్ వాళ్ళకి ఓకే, వెజ్లో ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి సార్?
వెజిటేరియన్లో కూడా వెజిటేబుల్ పలావులు, కుర్మాలు, ఫ్రైస్ అన్నీ, గ్రేవీ కర్రీలు, చట్నీలు అన్నీ శుభ్రమైన పెళ్లి భోజనం లాగా ఏర్పాట్లు జరుగుతాయండి.
ఓకే, ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి. ఆయన జయంతి సందర్భంగా ఎటువంటి స్పెషల్స్ ఉండబోతున్నాయి? ఈరోజు ఎన్ని వేల మందికి భోజనాలు సిద్ధం చేశారు?
భోజనాలు ఒక డెబ్బై వేల మందికి సిద్ధంగా ఉందండి. ఇవాళ ప్రతినిధుల సమావేశం యాక్చువల్గా, కానీ ప్రతినిధులే కాదు అభిమానులు కూడా ఆనందంగా పరిగెత్తుకుని వస్తున్నారు కాబట్టి వారి కోసం అని చెప్పి ప్రతినిధులు దాటి చేస్తున్నామండి.
ఓకే, ఈ కూరగాయలు కానీ వెజిటబుల్స్ అన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇప్పుడు ఈ ఎక్కడైతే ఇప్పుడు మదనపల్లి టమోటా దొరుకుతుంది అనుకోండి, మదనపల్లి నుంచి వస్తాయి. ఇంగ్లీష్ వెజిటేబుల్స్ బెంగళూరు నుంచి వస్తాయి. అలాగే ఈ Kadapa చుట్టుపక్కల పచ్చిమిర్చి అట్లాంటివన్నీ కూడా ఈ చుట్టుపక్కల అవైలబిలిటీ దొరుకుతుంది. అలాగే కొంచెం బ్రాండెడ్గా మంచి దోసకాయ, వంకాయ, సొరకాయ లాంటివన్నీ కూడా గుంటూరు జిల్లా నుంచి వస్తాయి. అలా అన్నీ కూడా రాష్ట్రం నాలుగు చెరల నుంచి కలెక్షన్ చేసి మేము వండుతూ ఉంటాము.
ఓకే, ఈరోజు ఉదయం అల్పాహారం ఎన్ని వేల మందికి చేరింది?
ఒక అల్పాహారం కాన్సెప్ట్ అనేది కొద్దిసేపు మాత్రమే ఒక పదిహేను వేల మందికే వరకే చేస్తున్నామండి. ఎమ్మటే పదకొండు గంటలకల్లా భోజన ఏర్పాట్లు చేసి ఆ భోజనాల్ని రెడీ చేస్తున్నామండి.
ఓకే, అల్పాహారంగా ఏమేమి టిఫిన్స్ ఉన్నాయి సార్ ఇక్కడ వెరైటీస్?
వెరైటీసు తక్కువ పెట్టి ఎక్కువ మందికి పెట్టాలనే కాన్సెప్ట్ అండి. ఎందుకంటే ఇదివరకు రోజులకి ఇప్పటికీ డిఫరెన్స్ వచ్చిందండి. రాను రాను కార్యకర్తలు, అభిమానులు ఎక్కువయ్యి బాగా మెండుగా వస్తున్నారు. వాళ్ళ కోసం అని వెరైటీస్ తగ్గించి మేము అందరికీ పెట్టాలనే సంకల్పంలో ఉన్నామండి.
ఓకే.